మేషన్ కాలనీ అంటే చీకటి పడిందంటే ఒక ఆడ మనిషి నడిచే పరిస్థితులు లేవు. తాగుబోతులు, గంజాయి తాగినోడు, అదేవిధంగా మందు తాగినోడు ఈ రోడ్ల మీద నడుస్తూ ఉంటే నాకు ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ను బట్టి ఈ ప్రాంతం చాలా వరస్ట్గా అనే ముద్ర పడింది. మీరు దాన్ని మరి సరి చేసుకోవాల్సిన అవసరం మీ మీద ఉన్నది. ఈ గంజాయి అనేది మహమ్మారి సమాజాన్ని అతలం కుతలం చేస్తున్నది. మీ అందరికీ తెలుసు, గంజాయి తాగిన వాళ్ళు వాళ్ళ శరీర అవయవాలు వాళ్ళు వీక్ అయిపోతుంటే నరాలు పనిచేయవు. అదేవిధంగా వీళ్ళు విజ్ఞతను కోల్పోతారు గంజాయి తాగిన వాళ్ళు. మరి ఒక ఆడవాళ్ళు పోతుంటే వాళ్ళ మీద అగత్యాలకు పాల్పడే అవకాశం ఉన్నది. అదేవిధంగా మన కుటుంబంలో ఉంటే తల్లిని తండ్రిని కూడా లెక్క చేయకుండా తల్లిదండ్రుల మీద అగత్యాలు చేస్తున్నారు గంజాయి తాగిన వాళ్ళు, మీ అందరికీ తెలుసు. మరి ఇది అన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ అందరినీ, సమాజాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు మీ అందరికీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలను లేకుంటే మిమ్మల్ని ఏదో అవమానం పరచాలనే మా ఉద్దేశం కాదు. దానిలో భాగంగానే ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసినాం. అదేవిధంగా బెల్ట్ షాప్స్, ఇక్కడ విపరీతంగా బెల్ట్ షాప్స్ నడవడం వల్ల చాలామంది యువత వాళ్ళు చదువు మధ్యలోనే ఖరాబ్ అయిపోతున్నారు, కేసుల్లో ఇరుక్కుంటున్నారు. ఏ చేసినా ఈ ప్రాంతంలో అందరూ కూడా ఐటీఐ చదువుతారు. 10th అయిపోగానే ఐటీఐ అంటారు, ఐటీఐ అప్రెంటిస్ అంటారు. మరి ఐటీఐ అప్రెంటిస్ చేసినప్పుడు మీరు కేసుల్లో ఉంటే మరి మీకు ఎట్లా ఉద్యోగాలు వస్తాయి? మనకి సింగరేణి అనే ప్రాంతానికి మనం kothagudem అనేది ఒక హెడ్ ఆఫీస్ ఉన్నది. మన ప్రాంతంలోనే బొగ్గు ఉత్పత్తి నడుస్తుంది అనేది మీ అందరికీ తెలిసిందే. గత 90 సంవత్సరాలుగా నడుస్తున్న ఈ ప్రాంతంలో మరి చదువుకున్న యువత అంతా కూడా ఈ గంజాయికి, అదేవిధంగా ఈ గుడంబ బెల్ట్ షాపులు మందు తాగడానికి కేసుల్లో ఇరుక్కుంటే మరి మీరు అందరు ఎట్లా జాబ్స్ కోసం మరి మీరు ఎట్లా సర్టిఫికెట్లు తీసుకోగలుగుతారు? క్లియరెన్స్ సర్టిఫికెట్లు ఎట్లా వస్తాయి మీ అందరికీ? ఇవన్నీ మీరు పొందాలి అని అంటే మరి ఎటువంటి కేసుల్లో లేకుండా ఉండాలి. అదేవిధంగా మీ కుటుంబాలలో మీరందరికీ తెలియజేయాలి, ఈ గంజాయి మహమ్మారి అనే దానిలో గంజాయి తాగితే జరిగే పరిణామాలు, కుటుంబ వ్యవస్థలో జరిగేటువంటి అగాత్యాల గురించి కుటుంబ సభ్యులందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా గంజాయిని ప్రశాంత్ నగర్, అదేవిధంగా మేషన్ కాలనీ నుంచి మరి గంజాయి దీన్ని మనం పారదోలాలి అంటే భద్రాద్రి kothagudem నుంచే పారదోలాలి అనే ఉద్దేశంతో మనం చేస్తున్న ఈ కార్యక్రమంలో ప్రశాంత్ నగర్ మేషన్ కాలనీ కూడా ఒక మంచి సిటీగా, టౌన్లుగా ఉండాలని మేము ఆశిస్తున్నాం. మీరు కూడా మా అందరికీ కోఆపరేట్ చేస్తారని తలంచుతున్నాం. దానిలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం. ఇంకొకటి మరి కొన్ని విషయాల్లో చెప్తున్నాము. ఇక్కడ అంటే మన పోలీసు సర్చ్లు ఎక్కువ అవుతున్నాయి అనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయి హైదరాబాదు, kothagudem, Khammam, Vijayawada ఇట్లాంటి ప్రాంతాలకు పోతున్నారు అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రాంతంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పెషల్గా మా యొక్క గౌరవ ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ గారు, అదేవిధంగా మా యొక్క డిఎస్పి అబ్దుల్ రెహమాన్ గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు కార్యక్రమం మన సబ్ డివిజన్ పోలీస్ అంటే మీ అందరికీ తెలుసు, చాలా పెద్ద సబ్ డివిజను. ఇంతమంది సిబ్బంది మీకోసం కష్టపడి 4 గంటలు లేచి వచ్చి ఇక్కడ చేయడం అంటే మరి మీరు చిన్న అది మా కోసం కొద్ది సమయాన్ని.
మన Telangana government CM Revanth Reddy sir ఉత్తర్వుల మేరకు తెలంగాణ ప్రాంతం డ్రగ్ రహిత అంటే గంజాయి రహిత ఏరియాగా కావాలి. తెలంగాణలో ఏ పల్లెలో కానీ, ఏ వీధిలో కానీ, ఏ వాడలో కానీ, ఎక్కడ ఏ బజార్లో కానీ ఎవ్వరు కూడా గంజాయి సేవించకూడదు. గంజాయిని కూకటి వేళ్లతో నిర్మూలించాలనే లక్ష్యంతో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఉత్తర్వులు ఇచ్చినారు. దానిలో భాగంగా మన ఎస్పీ గారు రోహిత్ రాజ్ ఐపీఎస్ గారు చైతన్యం అనే ఒక ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాంలో భాగం ఏంటంటే అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు ప్రతి గ్రామంలో, ప్రతి టౌన్లో, ప్రతి ఏరియాలో ఈ విధంగా కార్డెన్ సెర్చ్ చేయటాలు, అనుమానిత వ్యక్తుల్ని ప్రశ్నించటాలు, అదేవిధంగా గంజాయి సేవించే ప్రాంతాలను వెరిఫై చేయటాలు, వాళ్ళని పట్టుకొని రియలైజ్ చేయటం, వాళ్ళని గంజాయి నుంచి విముక్తి చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం గంజాయిని నిర్మూలించాలి. ఇప్పుడు మన ప్రశాంతి నగర్ ఉంది మన ఏరియాలో, అంతా కూడా కూలి పనులు చేసుకొని బ్రతుకోవడం, ఉద్యోగాలు పెద్దగా లేవు, చిన్న కూలి రెక్కాడితే కానీ డొక్కాడని సహజ జీవులు మనం, సామాన్య ప్రజలు. ఈ ఏరియాలో ఈ పరిస్థితుల్లో గంజాయి అలవాటైతే ఏంది, గంజాయి ఉంటే ఏంది పరిస్థితి, గంజాయి తాగితే ఏంటి పరిస్థితి, కుటుంబం చింతామనం అవుతుంది, నేరస్తులు అవుతారు, కుటుంబం అంతా జైలు పోయే పరిస్థితి అవుతుంది. అలాంటిది నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్డన్ సెర్చ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీ ఏరియాలో గమనించడం, కొంతమంది లాస్ట్ ప్రశాంత్ లాస్ట్ ఎడ్జిలో ఒరిస్సా నుంచి వచ్చి ఉంటున్నారు, కొన్ని చోట్ల వేరే చోట్ల నుంచి వచ్చి ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మనం మీరు ముందుగా ఇల్లు ఇచ్చేటప్పుడు ఎవరు ఎప్పుడు ఎందుకు వస్తున్నారు, వాళ్ళు కనీసం వాళ్ళ ఆధార్ కార్డు అన్న మీ దగ్గర పెట్టుకోండి. ఆధార్ కార్డు మీరు దగ్గర పెట్టుకోకపోతే వాడు వచ్చి గంజాయి సప్లై చేయొచ్చు, కిడ్నాప్ చేయొచ్చు, దొంగతనం చేయొచ్చు, లేకపోతే మర్డర్ చేయొచ్చు, చేసి వెళ్ళిపోతారు ఒరిస్సా. ఇప్పుడు మేము చెక్ చేసిన ప్రాంతంలో సుమారు ఒక 50 మంది ఒరిస్సా వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా యువకులు ఉన్నారు. ఇప్పుడు మనకి గంజాయి వచ్చేది కూడా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఏపీలో కొన్ని ప్రాంతాల నుంచి వస్తుంది. మరి వాళ్ళు చిన్న చిన్న ప్యాకెట్లు తీసుకొచ్చి వాడు 50 రూపాయలు తీసుకొచ్చేసి మన పిల్లలకి 500 రూపాయలకి అమ్ముతాడు. వాడికి అక్కడ లాభం వస్తుంది, బట్ మన పిల్లలు అన్యాయం ఖరాయిపోతారు, అనారోగ్యం పాలవుతారు, వాళ్ళ కాడ దొరికితే వాళ్ళు జైలు పాలవుతారు. అలాంటి వాళ్ళని మనం ఇల్లు ఇచ్చేటప్పుడే చెక్ చేసుకోవాలి. వాళ్ళు ఎవరు, ఎందుకు ఉంటున్నారు, ఇక్కడ ఎందుకు వచ్చారు, ఆధార్ కార్డులు తీసుకోవాలి. తీసుకుంటే ఏంటంటే వాళ్ళ వలన వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు. వాళ్ళు ఒక నెలకు, 2 నెలలకు, 3 నెలలకు, 4 నెలలకు, సంవత్సరం ఉండి వెళ్ళిపోతారు. బట్ మనమంతా ఇక్కడ ఉండేవాళ్ళం, ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నాం, ఇక్కడ దాటిపోయి వేరే చోట బ్రతకలేం. మరి వాళ్ళ వలన మీరు నేరాలకు గురి కాబడి మీ పిల్లలు అన్యాయం అయితే అప్పుడు పరిస్థితి ఏంటనేది దీని ఉద్దేశం. ఇప్పుడు మన జిల్లాలో, భద్రాద్రి kothagudem జిల్లాలో గంజాయి బాగా ఉన్నదనేటువంటి అపోహలు ఉన్నాయి. దాన్ని పూర్తిగా నిర్మూలించాలి. మీరు ఈ గంజాయిని పూర్తిగా నిర్మూలించాలి అంటే ప్రజల సహకారం, మీడియా సహకారం కావాలి. ఇప్పుడు మీరు సహకరించకపోతే మీ ఇళ్లలో తాగేది, బయట తాగేది, ఓపెన్ ప్లేస్లో ఎక్కడ మన ఖాళీ జాగాలో తాగేది మాకు ఎట్లా తెలుస్తుంది? మీరు వెంటనే సీఏ గారికో, ఎస్ఐ గారికో, నాకో తెలియజేస్తే 5 నిమిషాల్లో వాళ్ళని పట్టుకుపోతాం. ఫస్ట్ గంజాయి తాగేవాళ్ళని వాళ్ళని కౌన్సిలింగ్ చేసి తాగొద్దని చెప్పేసి.